ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. చదవబడిన వాక్య భాగంలో పరిసయ్యుని సుంకరి ప్రార్థనను చూడగా, పరిసయ్యుని ప్రార్థనలో గర్వము, సుంకరి ప్రార్థనలో దీనత్వము అనేది కనబడుచున్నది. నీవు ప్రార్థనాపరుడవైన, ఆత్మవశుడవైన, కృపావరములు కలిగిన వాడవైనా నీకు దేవుని సహాయము కావాలి. ఆత్మీయతలో ఉన్నంత వరకు ఉన్నత దశ చేరుకున్నాక ప్రతి ఒక్కరి విశ్వాస్యతలో, ఆత్మీయతలలో, పరిచారకులలో గర్వము అనేది చో చోటు చేసుకుంటున్నది. నిన్ను నీవు గొప్పగా ఊహించుకుంటే ఇంకనూ నీవు ఆత్మీయతలో ఎదగలేదు అని అర్థం చేసుకోవాలి. నీవు తగ్గింపుతో ఉన్నప్పుడే శ్రమలో ఉన్నావు, కానీ ఇప్పుడు అన్ని విషయములలో వృద్ధి చెందాక శ్రమ లేదు, కానీ గర్వం వచ్చి చేరినది. నేటి రోజులలో సంఘాలలో కూడా ఈ గర్వం అనున్నది బాగా వృద్ధి అవుచున్నది. ఎందరో కాపరులు కూడా గర్వం అనే ముసుగులో ఉండి కూడా బయటకు రాలేక నశించిపోవచ్చున్నారు. వారికే తెలియక జీవిస్తున్నారు. దేవునికి ఇష్టం లేనిదే గర్వము. ఒకప్పుడు దేవదూత అయిన లూసిఫరు దేవుని ఆరాధించు దేవదూతలో గర్వము నెలకొనడం వలన లూసిఫరు భూమి మీదికి త్రోయబడినది. ఈరోజు ఎందరో అదే స్థితిలో ఉన్నారు. ఏదో రకముగా అడ్డదారులు తొక్కైనా పైకి రావాలని కోరిక. ఎన్నో తప్పులు చేస్తున్నా నేను విశ్వాసిని అని చెప్పుకోవటం సరికాదు. నేను చక్కగా పాడగలను, నేను చక్కగా ప్రార్థన చేయగలను, నేను వాక్యము చక్కగా బోధించగలను అన్న గర్వం నీకు వద్దు. పై వాటిలో ఏది చేయాలన్నా దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తే తప్ప నీ స్వంత శక్తితో ఎన్నడూ చెయ్యలేవు. అన్ని విషయములలో ఆయన కృప మనకెంతో అవసరం. మనలను పొగిడేవారిని గుంపుగా చేసుకుని అనేక సంఘాలలో ఉన్నారు. వారు దేవుని మహిమపరచకుండా నిన్ను మహిమపరచుచు గనపరుస్తూనే ఉంటారు. ఈరోజు ప్రభువు వీటికి అంతము చెప్పాలి అంటున్నారు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనను తప్ప నీవు ఎవరిని గనపరచకూడదు, మహిమపరచకూడదు అని వాక్యము సెలవిస్తున్నది. నిన్ను నీవు తగ్గించుకున్న స్థితిలో ప్రభు యొక్క ఆత్మీయత నీలో కనిపిస్తుంది. కానీ నిజముగా ఆ మొదట ప్రార్థన శక్తి నీలో ఇప్పుడు లోపించింది. ఆరాధన శక్తి లేకపోవడం కారణం గర్వము నీలో చాప కింద నీరులాగా చేరిపోయింది. గనుక ఈ వాక్యము వినుచున్న ప్రియ స్నేహితులారా, నిజముగా నీవు గర్వముతో పడిపోయిన స్థితిలో ఉంటే దేవుడి గర్వమును ఈరోజు దేవుడి కొరకు నీ గర్వమును విడిచి బయటికి రమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తున్నారు. పరిసయ్యుడి వలె కాక సుంకరి వలె దీనత్వమును ధరించుకొని ప్రభు దృష్టిలో హెచ్చించబడుము. నీవు నీ కుటుంబస్తులందరూ ప్రభునామంలో హెచ్చించబడి ప్రభునామమును ఘనపరిచేవారుగా.
వారుగా ఉందురుగాక. ఆమెన్. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.